అక్క మరి
మరి బతుకమ్మ పాట పాడరాదు, నువ్వు నా మీద రాస్తేవి కదా, పాడు మరి.
పాడ
నువ్వు పాడు, నీ లైన్ నువ్వు పాడు, నా లైన్ నేను పాడతా.
అక్క ఎవరు పాడారు ఫస్ట్ లైన్? మరి పాడు ఫస్ట్, నీ లైనే పాడు ఫస్ట్, నీ లైనే ఉంది
ఓకే పాడతా.
గుర్తుకు బాగుంది.
బతుకమ్మ పండుగ వచ్చిందమ్మో, చూడవదం రావేవో మంజుల, ఆడవదం రావేవో మంజుల. తెలుగింటి పండుగ వచ్చిందమ్మో, చూడవదం రావేవో ఉషక్క, ఆడవదం రావేవో ఉషక్క. నీ లైన్ అది.
అది కాదు, ఫస్ట్ నువ్వే రెండు లైన్లు పాడినావు, తర్వాతకి నేను పాడతాం.
పాడు, నువ్వు ఎట్లా పాడతావు?
పాడక బతుకమ్మ పాట మరి అప్పుడు ఆ ఊపు ఉంది కాబట్టి మళ్ళీ ఒక్కసారి వింటే మీ నోట వింటే మన ఇద్దరి నోట పాడేద్దాం, మళ్ళా ప్రేక్షకులకు మళ్ళీ.
నీ లైన్ నువ్వు పాడు, నా లైన్ నేను పాడు,
అంతేనా? ఇద్దరం కలిపి కొట్టొద్దు.
కలుపు కొట్టొద్దు.
సరే మరి పాడేసే. నిజంగా ఇద్దరు గొంతులు కూడా సేమ్ కలిసినాయి చాలా మంది తెలుసా.
బతుకమ్మ పండుగ వచ్చిందమ్మో, చూడవదం రావేవో మంజుల, చూడవదం రావేవో మంజుల. తెలుగింటి పండుగ వచ్చిందమ్మో, ఆడవదం రావేవో మంజుల, ఆడవదం రావేవో మంజుల.
తీరొక్క పువ్వులతో తిలకం దిద్ది, కోటొక్క రంగులనే చీరగాద్ది, ఊరంతా పూనకంతో ఊపొచ్చే పాటలతో ఆడుతుండ్రే పాడుతుండ్రే ఊగుతుండ్రే చల్ ఎగిరెగిరి
ఆడుతుండ్రి పాడుతుండ్రి చేస్తుండ్రి చల్, ఎగిరెగిరి సప్పట్లేస్తే దుమ్ము రేగాలే దుమ్ము రేగాలే.
ఎగిరి
బతుకమ్మని ఊరేగిస్తే దద్దరిలాలే ధరణి దద్దరిలాలే. బాగుంటది పాట.
మస్తు ఉంటది, మస్తు రాసి.
అన్నిటికంటే నాకు ఇది మస్తు ఇష్టం, బాగుంది పాట. మస్తు ఇంటర్వ్యూలలో కూడా వాడతా నేను.
ఇది బాగా అనిపించింది. మళ్ళీ లాస్ట్ కు నేను మళ్ళీ నిన్ను కూడా కలిపేసినాం, మళ్ళీ పాడతాం కదా మనం. ఎగిరెగిరి పూలను చల్తే దుమ్మురేవాలే, ఆహా దుమ్మురేవాలే, బతుకమ్మని తయారీ చేస్తే పూన కలేలే, ఆహా పూన కలేలే, ప్రతి గుప్పిలి పూలను తెస్తే అమ్మ తయారే బతుకమ్మ తయారే, ప్రతి లోగిలి ముగ్గులు వేస్తే జోరు ధరేలే ఇక జోరు ధరేలే, బతుకమ్మ పండుగ వచ్చిందమ్మో చూడబోదం రావేవో మంజుల, చూడబోదం రావేవో మంజుల, తెలంగాణ పండుగ వచ్చిందమ్మో ఆడబోదం రావేవో ఉషక్క, ఆడబోదం రావేవో ఉషక్క.
పూనె కలేలే పండుగ సూపర్.
ఇట్లా వచ్చేసింది. మస్తు వాడినాం, మస్తు వచ్చింది, మంచిగా ఇట్టు కట్టినాం, ఎక్సలెంట్ గా ఉంది అక్క. ఇంకా ఈ పాడు మనం 2 సంవత్సరాలు అయిపోయింది. సో 2 సంవత్సరాల నుంచి మన బంధం నిజంగా ఎడిపోలే, ఇడిపోదు.
ఇడిపోలే.
రక్త సంబంధం కంటే ఎక్కువ ఉంది, బట్టల బంధం కదా మనది.
మనసు ఉంటేనే బట్టలు కూడా కలుస్తాయి.
అబ్బా ఏం చెప్తే అక్క,
మనసులో ప్రేమ కూడా ఉండాలి, బట్టల్లో మనసు కాదు.
అంతే. పాటల బట్టల బంధం మనది. So ultimate. ఇంకా ఈ మధ్యన ఎన్నో పాటలతో మస్తు హిట్లు కొడుతున్నావు. ఒక పాట ఇది మన అంటే ఒక 1 year back, ఇది కూడా 2 years back అనుకుంటా,
ఏది?
యాక్చువల్ గా ఆ పాట చేసిర్రు, నాకు కూడా అది అర్థం కాలేదు. ఒక 6 నెలల వరకు ఎక్కువ వ్యూస్ పోలేదు అది. తర్వాతకి 6 నెలల తర్వాత ఊపు అందుకుంది. రోజు 2-3 లక్షలు, 3-4 లక్షలు, మిలియన్ దాకా వెళ్ళిపోయింది.
కల్చరల్ సాంగ్
ఇప్పుడు అలాంటిది ఒక రోజు 6 నెలల వరకు 1 మిలియన్ దాటని పాట ఎమ్మటే ఊపు అందుకొని ఇప్పుడు 37 మిలియన్లు దాటింది ఆ పాట. సో ఆ పాట గుర్తుకొచ్చే ఉండాలి నీకు.
అంటే కల్చరల్ సాంగ్.
Cultural song, so super song అక్క అది. నిజంగా అక్క ఏంది గిది పడమటి నల్లాడిదానింది, పడమటి నల్లాడిది, అసలు నాకు అర్థం కాలేదు పదము. కానీ బాగా తర్వాతకి డాన్స్ కే ఇట్టు కొట్టినారు బతుకమ్మలప్పుడు, దుర్గమాత అప్పుడు అందరు జనాలు.
పోయిన సంవత్సరమే
పోయిన సంవత్సరం స్టెప్ బాగా వేసిరు. సో దాని వల్ల ప్రతి ఒక్కరు ఆ పాటకు అప్పుడు ఊపొచ్చు. నిజంగా దుర్గామాత ఆశీస్సుల వల్ల ఆ పాట బాగా.
నేను ఏం చెప్పిన, ఆయనకు పాట పాడేటప్పుడే చెప్పిన, నాకు విజయవాడ దుర్గమ్మ అంటే చాలా ఇష్టం. అయితే రెడ్డి పాట అక్క నా దాంట్లో ఒక్కటి కూడా ఇట్టు లేవా అన్న. ఇట్టు లేకపోతే అని వేరే పాట పాడనీకి వస్తే ఆ పాట ఇచ్చేసిన నేను. నేనే ఇచ్చిన, ఆయన నన్ను అడగలే కూడా, నేనే ఇచ్చిన. మన తమ్ముడు కృష్ణ రాసిండు, అయితే కృష్ణనే తోలుకొచ్చిండు, అక్క ఆయనకు మంచి పాట అంటే ఇత్తురా అన్నాడు. ఇస్తా పదా అని ఇక వేరే స్టూడియోకి వచ్చి, ఇక రాజేంద్ర స్టూడియో లేదా ఆడికి వచ్చినాం.
అవునవును.
శివ కింద మ్యూజిక్ చేస్తాడు. అయితే ఒక పాట మంచి పాట ఉంటే మంచి పాట ఇస్తా పా కృష్ణ, ఊకొచ్చి ఊకెందుకు ఒప్ప సోదు అని ఇచ్చేసిన. ఇస్తుంది 6 నెలలు ఆగిపోయి ఆగిపోయి పాట వాడంగాని చెప్పిన. పాట రిలీజ్ కాకముందు విజయవాడ పోయిరారెడ్డి, నాకైతే అమ్మవారు చాలా ఇష్టము, అమ్మ పోయి ఒకసారైనా మొక్కొస్తే నీకు ఇట్టు కావచ్చు, నేను ఇట్టు పడాలని మొక్కుకున్న కెమెరా పాట ఇట్టు పడ్డది. మరి ఇప్పుడు కూడా నిజంగా ఆమె పోయి వస్తే నీకు పాట ఇట్టు అవుతుంది అన్న.
ఆ, ఆ,
ఆయన పోలేదు. అయితే దుర్గామాతల పండుగకు డీజే చెప్పించింది కదా, డీజే వేస్తుంది 50,000 30,000 40,000 పోయేటాలకే అక్క నేను విజయవాడ పోయేస్తానే, తప్పకుండా పోయి రప్ప, నువ్వు పోయొచ్చే లోపల 2-3 మిలియన్లు పడుతుంది అని అన్న.
అవును.
ఆయన అటు బాట పడతా ఉండి పోతా ఉంది పాట.
ఆయన కూడా పోతుంది.
ఆయన వచ్చే వరకు మిలియన్నర దాటింది, 2 మిలియన్ల పడ్డది.
బా బా బా.
2 రోజులలో మిలియన్ దాటింది. అబ్బా అక్క నువ్వు ఆట ఏమో అనుకున్నా గానీ చాలా ఫుల్ పవర్, నీకు కూడా చాలా భక్తి ఉంది అక్క నీకు అమ్మవారి మీద అని అన్నాడు.
అమ్మవారు, అవును అమ్మవారు.
నేను ఏ గుడికి వెళ్ళినా కానీ మంచిగా చెప్పుకోవద్దు కానీ మంచిగా కొబ్బరికాయల పుష్పం వస్తుంది, ఎప్పుడైనా ఒకసారి వస్తుంది.
ఎప్పుడన్నా సరే సార్.
వస్తుంది
సో మరి అక్క నువ్వు ఫస్ట్ ఇచ్చినప్పుడు మస్తు పోతుందని ఇచ్చినావు కదా పాట.
మంచిగా అది రీల్ చేస్తారు అని ఇచ్చిన పాట.
ఇచ్చినావు. సో 6 నెలల వరకు ఒక వ్యూస్ పోలేదు కదా అది.
ఎందుకు పోలేదు అని ఆలోచించిన. సరే దేవుని బలం వస్తే ఎప్పుడైనా పోతుంది పాట అని అన్నారు చాలా మంది కూడా.
సో
అది ఎప్పుడో ఒకసారి లేపుతుంది పాట అయితే మంచిగా ఉంది అన్నారు.
సో మరి 6 నెలల వరకు పోలేదు. అప్పుడు మళ్ళీ ప్రొడ్యూసర్ కి మీకు మధ్యలో ఏమన్నా అక్క నువ్వు పోతా, నువ్వు మంచిగా పోతా అంటేనే తీసుకున్నా నేను, పోదా అక్క ఒక పాట కూడా అసలు నేను ఇక ఇక్కడితో చేయనని ఏమన్నా సఫర్ అయ్యిండా?
ఏమనలేదు ఆయన, ఒక్క మాట కూడా అనలేదు, ఏమనలేడు.
ఏమనలే.
1 మిలియన్ పోతే చాలక్క, అన్ని చేసినా ఇంకా లాస్ లాస్ అవుతుంది, నీ పాట ఒక్క 2 మిలియన్ 1 మిలియన్ పోయినా చాలా అన్నాడు.
మళ్ళీ
ఒకటెందుకు మస్తు పోతుందాగా అన్న. పోలేదు పోలేదా టైం వస్తుందేమో చూద్దాం అని ఇంకా జర డీజే నన్న చేపియాలా అంటే చేపిస్తాక బతుకమ్మ పండుగ అన్నాడు. డీజే చేపించిండు, దెబ్బతో పోయింది.
డీజే కంటే నార్మల్ సాంగ్ ఎక్కువ పోయింది కదా.
అది చేయకపోతే ఇది పోకపోదునేమో, అది చేసినందుకు దాన్ని విడిచిపెట్టిర్రు, దీనికి రీల్ చేసిర్రు.
అవును, నార్మల్ సాంగ్ అవును, మంచి స్టెప్ ఒకటి తగిలించుకున్నారు కథ.
అది మేలు వర్షం లేకుండే, డియట్ లేకుండే, ఉట్టిగా అమ్మాయి ఒక్కటే వాడుతుండే అన్ని. కంచరో లేసిన కలవి కంచంగురాలు కలవి కంచంగురాలు సిట్ట పట్ట నడవకే పరమటి నల్లాడిదాన పరమటి నల్లాడిదాన.
చిటపట నడవకే పడమటి నల్లాడిదాన సిట్.
డియట్ చేసినాం ఇది. కంచరుల్ల మెట్టెలొద్దు కాల ఉంగురాలు వద్దు కాల ఉంగురాలు వద్దు నేడు వల్ల పోవయో కోమటి బారా తిరడి కోమటి బారా తిరడి.
వద్దు కాల ఉంగరాలు వద్దు నేను రాను పోవయో కోమటి భారతి రెడ్డి నేను.
సాలులు నేసిన సన్నపు సన్నంచు సీర సన్నపు సన్నంచు రైక సింగు దిపుత నడవకే పరమటి నల్లాడిదాన కొంగు జగత నడవకే పరమటి నల్లాడిదాన పరమటి నల్లాడిదాన పరమటి నల్లాడిదాన. సాలుల్ల సీరలొద్దు సన్నంచు రైకలొద్దు సన్నంచు రైకలొద్దు సీరలొద్దు పోవయో కోమటి బారా తిరడి రైకలొద్దు పోవయో కోమటి బారా తిరడి కోమటి బారా తిరడి. బాగుంది.
మంచిగా హిట్ అయింది. అసలు ఈ పడమటి నల్లాడిదానంటే ఏంటది? తమిళ పదమా?
అక్కడ మాది కర్ణాటక రాజ్యమే, మా ఊరు కర్ణాటక బార్డర్కు ఉంటది.
ఆహా, ఓకే.
పరమటి అంటే మాకు పరమటి దగ్గర అవుతుంది. అట్లా పాట పరమటి నల్లాడిదాన అంటే ఒక ఆ పరమటి దాన మీ తూర్పు దేశం అనుకో, ఓ తూర్పు తెల్లాడి దాన తూర్పు దేశం బొమ్మన గాని తెల్లజీర పిల్ల అది లేదా, అట్లా పదానికి ఒక అందం అన్నట్టు పరమటి నల్లాడి దాన అంటే.
ఏమో నేను అనుకున్న ఈ పాట. ఆహా. అది తెలంగాణ మన మహబూబ్నగర్ బిడ్డలకే సాధ్యం లేదు. ఎందుకంటే అక్కడ మహబూబ్నగర్ లో ఆనిముత్యం ఒక పాటలకు ఆనిముత్యం వచ్చిందిగా, ఆ వారసత్వం ఆ జిల్లా మొత్తం పంచిండు రామస్వామి. ఎక్సలెంట్ పాటలతోటి
రామస్వామి పాటలు మస్తు ఉండే అబ్బా.
ఆయన నుంచే ఇప్పుడు నిజంగా త్రయం వచ్చేసారు. మీరు, బుజ్జక్క, మల్లమ్మ మొత్తం వచ్చి ఊపుడు ఊపేసిరు మొత్తానికి,
నేను ఫస్ట్ నన్ను చూసి అందరు వచ్చారు.
మొత్తం ఊపుడు ఊపేసిరు. సో నేను అనుకున్న ఈ పడమ
6 మంది అయిండ్రు ఇప్పుడు అక్కటోళ్ళు, 5-6 మంది అయ్యారు. ఇంకెంతమంది వస్తుర్రు తెలియదు. ఓ కొత్తలు అయితే మస్తు వస్తుండ్రు.
వస్తారు వస్తారు,
ఏ ప్రతి ఊరలో ఇప్పుడు అందరు పాటలకు వస్తున్నారు.
కానీ ఎవర్ గ్రీన్ అన్నట్టు ఈ మూడు త్రయం, ఈ ముగ్గురు త్రయము ఎవర్ గ్రీన్ అన్నట్టు.
అంటే
నువ్వు ఇంగ్లీష్ చదివితే నన్ను అంటే
చెప్పు చెప్పు.
త్రయం అంటే ముగ్గురు, ఎవర్ గ్రీన్ అంటే ఎప్పటికీ ఒక గుర్తింపు ఉండేటోళ్ళు అన్నట్టు, జనాల మనసులో ఉండిపోయారు అన్నట్టు. బుజ్జక్క గంగిసా పాటతో ఉన్నది, మల్లమ్మ ఎర్ర రుమాలతోటి, మీరు ఇక ఎన్నో పాటలతోటి. సో త్రయం అంటే ముగ్గురు
గుర్తింపు ఫస్ట్ ఒకటి వస్తుంది సార్.
గుర్తింపు అట్లా ఉండిపోయారు అన్నట్టు మీరు పాలమూరు నుంచి.
నాకైతే 4 5 ఒకటి ఇంకా అది అనొద్దులే రాజకీయం పాట, అది కూడా ఇట్టే.
అబ్బా రాసుకొచ్చుకున్నావట, ఏం చేస్తావు మరి, అంతేగా.
అది తిట్టినట్టు ఉంటుంది ఆ సాంగ్. నేను వాడిందని ఎవరికి తెలియదు. అది 7 మిలియన్లు 8 మిలియన్లు పోయింది తెలుసా.
అయితే ఇప్పుడు వాడాక అందరు నిన్ను తిట్టాలి, ఇప్పుడు నిన్ను తిట్టాలి, పాడు.
వద్దప్పా, వద్దు, ఇట్టు లేకుండా వద్దు.
ఇటు లేకుండా ఏమొద్దా? ఎందుకు స్టూడియో మేకింగ్ అప్పుడు నిన్ను చూపించలే?
ఏ నేను చూపించుకోనని చెప్పాను.
చూపించుకోలే.
ఉట్టిగా వాడతా కానీ నా మేకింగ్ నా ఫోటో పెట్టొద్దని చెప్పిన.
అవునా? మరి పాడుద్దా ఇప్పుడు?
అబ్బా మళ్ళీ అందరికి అట్లా ఏ పాట వాడినా అని అడుగుతారు బయట వదిలే.
ఎవరిని తిట్టినావు ఏమో పో.
ఎవరైనా తిట్టిన కాదు, అది తిట్టినట్టు రాసిండ్రు.
సరే అంతేలే, ఇంకా సింగర్ పాడడం అంతే.
మనం కావాలని తిడతాం, ఇక సింగర్ అనగా పాడకపోతే ఫీల్ అవుతారు. ఇప్పుడు నిన్ను తిట్టొచ్చు, నన్ను తిట్టినట్టు, కొందరు బొగిడినట్టు అట్లుంటది.
మా అక్క మరి ఎవరన్నా నా మీద తిట్టమని పాట రాసేది పాడతావా?
ఏ పాడనబ్బా, అప్పుడు తెలియక వాడిన.
ఏంది? ఆహా ఏమో మరి.
ఇప్పుడు అంత తిట్టినట్టు రాయరు, మంచిగా రాస్తారు. ఇంకా ఎవరి బాధ వాళ్ళు రాసుకుంటే పర్వాలేదు.
అంతే. మొత్తానికైతే నేను అనుకున్నాక నిజంగా పడమటి నల్లాడదాని అంటే ఇది తమిళ పాట ఏమో, ఈ తమిళ పాట తీసుకొచ్చింది ఏంది ఉషక్క అని అనుకున్నా. పడమటి నల్లాడిదాని అంటే
పడమట కాదు, పరమటి నల్లాడిదాన.
ఏమో ఆడ టైటిల్ పాడా మాటి.
ఓ పరమటి నల్లాడిదాన అంటే పరమటి దేశం, నల్లాడిదాన, నల్లగా ఉన్నావు కదా నల్ల.
దిక్కులు అన్నట్టు పడమటి అంటే పడమటి సైడ్ దిక్కు కదా, దిక్కులే అంటాం మేము.
దిక్కు,
మీరు దేశం, దిక్కు దేశం చూడు పదాలు అవి.
దేశం కాదు, పరమటి నల్లాడిది అంటే పరమటి దేశం అనుకో ఆ అమ్మాయి.
అదే దేశం అంటాం.
పరమటి దేశం, పరమటి నల్లాడిదాన
నల్లగున్నామని నల్లాడదాని అంటారు.
అంతే.
బాబా ఏమన్నా పదం ఏమన్నా పాట తీసుకొచ్చేసి ఉషక్క. మరి మాకు కూడా మంచి గట్టంటే ఏమన్నా అంటే ఏ రాదు, మేము కూడా చేసి మనం మళ్ళీ వాడదాం.
తాటి చెట్లు తుమ్మ చెట్లు రాసుకొస్తావు నువ్వు, సిల్కలు కొండలు ఏవో రాసుకొచ్చి నువ్వు నల్లగొండలు ఆరదు.
ఓ నేనేం రాయలేదమ్మా, యువరాజు రాసి పాడేడా.
ఆ పాట వాడిని రాదా, గొంతు పోయింది 2 రోజులు నాకైతే.
నువ్వు వాడతా కానీ మొత్తం యువరాజు మొత్తం నీ మీదనే ఆశలు పెట్టుకుంటే నువ్వు పాడవైతే ఇంకా పాట ఏ నేనేం పాడలే, జస్ట్ ఇట్లా ఉంటదని నీకు చూపించినావు అంతే.
నువ్వు వాడితే కదా ఏమా ట్యూన్ ఇట్లా టాప్ బాగా టాప్ ఉంది.
నువ్వు ఈ టాప్ లో వాడాలక్క అని చూపించిన అంతే, కానీ నేను పాడతాను కాదు.
సరే మళ్ళీసారి మంచి పాట రాయి పాడతా.
అంతే పాడాల.